ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు 2025వ సంవత్సరం ఆగస్టు మాసం 14వ తేదీ అనగా గురువారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, శ్రావణ మాసము, వర్ష ఋతువు, దక్షిణాయనము, శుక్లపక్షము, తిథి దశమి. ఆగస్టు 14వ తేదీ అనగా గురువారం నాడు ఉదయం 10:24 నుండి ఆగస్టు 15వ తేదీ అనగా శుక్రవారం నాడు ఉదయం 10:27 వరకు. తదుపరి తిథి శుక్లపక్షం ఏకాదశి. ఆగస్టు 15వ తేదీ అనగా శుక్రవారం నాడు ఉదయం 10:27 నుండి ఆగస్టు 16వ తేదీ అనగా శనివారం నాడు ఉదయం 9:39 వరకు. నక్షత్రం జ్యేష్ఠ. ఆగస్టు 14వ తేదీ అనగా గురువారం నాడు మధ్యాహ్నం 12:12 నుండి ఆగస్టు 15వ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం 12:52 వరకు. కరణం గరజి. ఆగస్టు 14వ తేదీ అనగా గురువారం నాడు రాత్రి 10:32 నుండి ఆగస్టు 15వ తేదీ అనగా శుక్రవారం నాడు ఉదయం 10:27 వరకు. పణజి. ఆగస్టు 15వ తేదీ అనగా శుక్రవారం నాడు ఉదయం 10:27 నుండి అదే రోజు రాత్రి 10:09 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:54 నుండి 3:29 వరకు. యమగంట కాలం ఉదయం 6:03 నుండి 7:37 వరకు. గుళిగా సమయము ఉదయం 9:11 నుండి 10:46 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:14 నుండి 11:05 వరకు. తదుపరి మధ్యాహ్నం 3:16 నుండి సాయంత్రం 4:07 వరకు. వర్జ్యము రాత్రి 8:49 నుండి 10:24 వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం 11:55 నుండి మధ్యాహ్నం 12:45 వరకు. అమృతకాలం ఈ రోజు లేదు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:27 నుండి 5:15 వరకు. సూర్యోదయం ఉదయం 6:03, సూర్యాస్తమయం సాయంత్రం 6:38. చంద్రోదయం ఆగస్టు 15వ తేదీ అనగా శుక్రవారం నాడు మధ్యాహ్నం 2:57, చంద్రాస్తమయము అదే రోజు అర్ధరాత్రి 2:04. సూర్యరాశి కర్కాటక రాశి, జన్మరాశి. చంద్రుడు ధనుసు రాశిలోకి ప్రవేశించే ముందు ఆగస్టు 15వ తేదీ అనగా శుక్రవారం నాడు మధ్యాహ్నం 12:52 వరకు వృశ్చిక రాశి ద్వారా ప్రయాణిస్తాడు. దిశ శూలం దక్షిణ. ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారు ఈ రోజు ద్వితీయార్థంలో శుభవార్తలను వింటారు. రాబడి పెరుగుతుంది. పలుకుబడితో పనులను నెరవేర్చుకుంటారు. ప్రారంభించిన పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల సహకారం అందుతుంది. శుభకార్య ప్రయత్నాలన్నీ నెరవేరుతాయి. కళారంగానికి చెందిన వారు కొత్త అవకాశాలను అందిపుచ్చుకుంటారు. నిర్మాణ రంగంలో ఉన్న వృషభ రాశి వారికి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కొన్ని నిరాశపరిచే వార్తలను దూర ప్రాంతంలో నివసిస్తున్న బంధువుల నుండి అందుకునే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుడి వివాహం ఈరోజు నిశ్చయించబడుతుంది. రాజకీయ రంగంలో ఉన్నవారు ఈరోజు 1కి 2 సార్లు ఆలోచించి ముందడుగు వేయాల్సి ఉంటుంది. ప్రజలకి వీరికి మధ్యన సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఈ రాశి వారికి ఈరోజు ఒత్తిడి తగ్గుతుంది. అయితే ప్రతికూల ఆలోచనలు ఉన్నవారి నుండి దూరంగా ఉండటం మంచిది. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వారికి ఈరోజు పరీక్షాకాలంగా ఉంటుంది. అదేవిధంగా వైవాహిక జీవితంలో ఉన్నవారు తమ జీవిత భాగస్వామితో సామరస్యంగా మెలగాల్సి ఉంటుంది. వ్యాపారస్తులు ఈరోజు రిస్క్ తీసుకునే పనులను చేస్తారు. నిరుద్యోగులకు ఈరోజు ముఖ్యమైన పిలుపు రావచ్చు. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి తమ పనిచేసే చోట అంతా బాగానే ఉంటుంది. ఉన్నతాధికారులు వీరి పని పట్ల సంతోషిస్తారు. అయితే కార్యాలయంలోని వాతావరణాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ రాశివారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అదేవిధంగా తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వ్యాపారస్తులు తమ వ్యాపారంలో పెద్ద మార్పులు చేర్పులు చేసుకోవాలనే ఆలోచన చేస్తారు. తయారీ పనుల్లో ఉన్నవారికి ఈ రోజు ఆదాయం పెరిగే అవకాశం ఉంది. లాభదాయకమైన ప్రయాణాలు చేస్తారు. సోదరులతో ఏవైనా ఆస్తి వివాదాలు ఉంటే గనక అవి కూడా ఈ రోజు పరిష్కారం అవుతాయి. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి తమ సహోద్యోగులతో మంచి సంబంధాలు ఉంటాయి. ఈ రాశివారు మాటలను కాస్త అదుపులో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వీరి పదజాలం చాలా మందిని ప్రభావితం చేస్తుంది. మాటలను అదుపులో ఉంచుకోలేము అనుకునే సమయంలో మౌనం వహించటం చాలా మంచిది. లేదంటే తీవ్రమైన సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు ఈ రాశివారు అప్పు తీసుకోవడం ద్వారా ఒక పనిని పూర్తి చేసే ప్రయత్నం చేస్తారు. ఇది కూడా అతి త్వరలోనే సాధ్యమవుతుందని చెప్పవచ్చు. ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న వారు విజయాలను అందిపుచ్చుకుంటారు. తీసుకునే ఆహారం పట్ల శ్రద్ధ వహించాలి. అకాల భోజనాలు పనికిరావు. ఎందుకంటే ఆరోగ్యం కాస్త మందకొడిగా ఉంటుంది కాబట్టి ప్రత్యేక శ్రద్ధ తప్పకుండా వహించాల్సి ఉంటుంది. పెద్దల సలహాలను పాటించడం చాలా ముఖ్యం. కొంతమంది స్నేహితులతో విభేదాలు ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఈ రాశివారు ఈరోజు ఒక సమస్య నుండి బయటపడతారు. వైద్య రంగానికి సంబంధించిన వారికి ఈరోజు కాలం కలిసి వస్తుంది. పనిలో నిబద్ధత మరియు మంచి ఆలోచనలతో ముందుకు వెళతారు. విద్యార్థులు ఈరోజు ఒత్తిడి తీసుకోకుండా చదువుకుంటే గనక విజయావకాశాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి స్థిరంగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా సరైన ప్రణాళికలతో ఖర్చులను అదుపు చేసుకోవాల్సి ఉంటుంది. కుటుంబమునందు ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడకుండా చూసుకోవాలి. అంటే కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. అవగాహనతో మెలగటం వలన అపార్థాలు దూరమవుతాయి అనే విషయాన్ని తెలుసుకోవాలి. ప్రేమ వ్యవహారాల్లో సైతం అపార్థాల కారణంగానే సమస్యలు ఏర్పడతాయి. కీలకమైన ఒప్పందాల విషయంలో కొంత ఆలస్యం జరగవచ్చు. వ్యాపారస్తులకు శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. అయితే ఏదైనా పథకంలో పెట్టుబడి పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత ముందడుగు వేయాలి. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి పదోన్నతులకు అవకాశం ఉంది. ఉద్యోగస్తులు తెలివిగా వ్యవహరించడం వలన సమస్యలను, ఒత్తిడిని తొలగించుకోవచ్చు. ఈ రాశివారు ఈరోజు వృత్తిపరంగా కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి మనోధైర్యాన్ని కలిగి ఉండాలి. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. సమయానుకూలంగా తెలివిగా వ్యవహరించాలి. ఈ రోజు దక్షిణ దిశగా కాకుండా పడమర దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. అదేవిధంగా ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్లాల్సి వచ్చినప్పుడు, ముఖ్యమైన ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు బయలుదేరే ముందు కాస్త పెరుగును గాని జీలకర్రను గాని నోట్లో వేసుకుని వెళ్ళటం వలన శుభ ఫలితాలను పొందవచ్చు. గురువారానికి గ్రహాధిపతి గురువు.
గురువు యొక్క అధిష్టాన దైవం శ్రీ దక్షిణామూర్తి. ఈయన శివాలయంలోని దక్షిణ గోడలో కొలువై ఉంటారు కాబట్టి గురువు యొక్క అనుగ్రహం కొరకు గురువారాల్లో శివాలయాలను సందర్శించాలి. అదేవిధంగా శ్రీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. గురువారాల్లో శివాలయంతో పాటు శ్రీ మహావిష్ణు, శ్రీ దత్తాత్రేయ మరియు శ్రీ సాయిబాబా ఆలయాలను కూడా దర్శించాలి. గ్రహబలం కొరకు గురువారం నాడు పసుపు మరియు బంగారం రంగు దుస్తులను ధరించాల్సి ఉంటుంది. ఈ రోజు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన ధన నష్టం, మానసిక అశాంతి, విద్యాలోపం మరియు శత్రుబాధల వంటి దుష్ఫలితాలు కలిగే అవకాశాలు ఉంటాయి. గురువారం నాడు జ్ఞానం, భక్తి, ధ్యానం, డబ్బు వ్యవహారాలు, వివాహ ప్రయత్నాలు, దాతృత్వం చేయటం, పిల్లల పనులు, అమ్మకాలు, కొనుగోళ్లు, పెద్దలను కలవడం వంటి పనులకు చాలా అనుకూలమైన సమయం. అత్యాశ, హింస, కోపం, అబద్ధాలు చెప్పటం, సోమరితనం వంటి వాటికి దూరంగా ఉండాలి. ఓం దక్షిణామూర్తయే నమః అనే మంత్రాన్ని స్మరించుకోవటం వలన గురువు యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందవచ్చు. ఇవండి ఇవాళ వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.